మన ఇళ్ళల్లో చాలామందికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనుషులకు అన్నప్పుడు కష్టాలు సుఖాలు అన్నీ కలుగుతూ ఉంటాయి. కష్టము అంటే ఏంటండి, మనకు ఆర్థిక ఇబ్బందులు, చేసే పనులలో ఆటంకాలు కలుగుతూ ఉంటే మనకు చికాకు వస్తూ ఉంటుంది, వాటిని సాల్వ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అయితే కొన్ని ఎలా ఉంటాయంటే తీర్చలేనివి ఉంటాయి. సంతానం కలగలేదనుకోండి, దానికి మనం ఏం చేయగలము, మనం ఏం చేయలేము కదా అని అనుకుంటాం. అయితే మనకు పురాణాల ప్రకారము వారికి ఆ కోరికను నెరవేర్చడం కోసము ఒక్కోసారి చెప్తూ ఉంటారు తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ కూడా పూజలు చేసి, అంటే మా వాడికి మంచి జరగాలి, వాళ్ళకి సంతానం కలగాలి అని కానీ, వాళ్ళకు ఉద్యోగం రావాలని కానీ, వాళ్ళు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలని కానీ, ఇలాంటి అన్నీ దైవాధీనాలు కొన్ని మన చేతుల్లో లేనివి ఏవైతే ఉంటాయో అటువంటి స్థితులు ఏర్పడినప్పుడు ఆ కుటుంబ సభ్యులు కూడా పూజలు చేయవచ్చు. వారి శ్రేయోభిలాషులు కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. మనం మొన్న ఒకటి విన్నాం కదా మమ్ముటి గురించి, మోహన్ లాల్ దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకున్నాడు ఆయన ఆరోగ్యం బాగా కావాలని. అదో పెద్ద ఇష్యూ అయింది. అట్లా వేరే వాళ్ళు కూడా మన కోసము మొక్కే శ్రేయోభిలాషులు, స్నేహితులు వాళ్ళు కూడా మొక్కినా కూడా అవి కూడా సఫలమవుతాయి అని తెలిపేదే ఈ కథ. కాబట్టి అందరూ వినండి. మీకు అలాంటి అవకాశం ఉంటే మీరు కూడా చేసి మీ కుటుంబానికి ఉపయోగపడచ్చు. కాబట్టి అందరూ వినండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మరి మనకు ఈ శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి పుత్రదా ఏకాదశి అండి. ఈ పుత్రదా ఏకాదశి చాలా విశిష్టమైనది. మరి దీంట్లోనే పూజా విధానము, మరి పూజ మహత్యము ఏ విధంగా చేసుకోవాలి అన్నీ మనకు వస్తూ ఉంటాయి. ప్రతిసారి మనము ఈ ఏకాదశి కథను వింటూ ఉంటాము. కాబట్టి తప్పకుండా ఇది వినండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్లో రాయండి. మరి ఇంకా కథలోకి వెళ్తే ప్రతిసారి లాగానే ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఏమని? మధుసూదన, శ్రావణ శుక్లపక్ష ఏకాదశికి ఏమని అంటారు? దాని వివరాలన్నీ కూడా దయచేసి నాకు తెలుపుము. మరి ధర్మరాజు తెలియాలా అండి ప్రతిదీ ఎందుకు అడుగుతాడు ప్రతిసారి అంటే, వినాలి ఈ కథను చెప్పించుకొని, అందుకని ఇది తప్పకుండా వినండి అందరూ కూడా.
అయితే అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా అంటున్నాడు, నాయన తప్పకుండా చెప్తాను నీకు, ఈ ఏకాదశి ఉపవాసం ఉన్నవాళ్ళు ఆహార నియమాలు పాటించాలి, విష్ణువును పూజించాలి, మరి వీలైనంత వరకు మౌనం పాటించాలి. మరి ఇది చాలా విశేషమైనది. ఈ శ్రావణ మాసంలో వచ్చే పుత్రదా ఏకాదశి అంటారు దీన్ని. కాబట్టి కోరికలు నెరవేరుతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన ద్వాపర యుగంలో జరిగిన కథను నీకు వివరిస్తాను, శ్రద్ధ భక్తులతో విను నాయన అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ప్రాచీన కాలంలో జరిగినది ఇది. ద్వాపర యుగంలో మహాష్మతీపురం అనే రాజ్యం ఉంది. ఆ పురంలో సింధురాజు మహీజితుడు అనే రాజు ఉన్నాడు. ఆయనకి సంతానం లేదు. ఆయన ఎంతో భక్తిపరుడుగా ఉన్నప్పటికీ ఆయన భార్య మరి ఆయన చాలా బాధపడుతూ ఉండేవాడు. ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు. అయినప్పటికీ ఆయనకు సంతానం లేకపోవడం వల్ల తర్వాత వంశం ఎవరుంటారు రాజులు అని చెప్పేసి ప్రజలు కూడా చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు అనమాట. అయ్యో మా రాజుగారికి సంతానం లేదే అని. అప్పుడు ఈ రాజు ఇంకా ఓ రోజట సభ ఏర్పాటు చేసిండ్రు. ప్రజలందరినీ పిలిచి సభ ఏర్పాటు చేసి, ప్రజాజనులారా, నేను నాకు తెలిసి ఏ పాపం చేయలేదు, బ్రాహ్మణులను దేవతలను గౌరవించాను, ప్రజలను పుత్రుల వల్లే ప్రేమతో చూసుకున్నాను, దుష్టులైన వారిని బంధుప్రీతి చూపించక నాశనం చేసినాను, శిక్షించాను, శిష్టులను ఎల్లప్పుడూ గౌరవించాను, కాపాడాను. మరి ఏ కారణంతో నాకు సంతానం కలగలేదో నాకు తెలవడం లేదు, కాబట్టి మీరు దీని గురించి ఆలోచించండి అని తెలియజేసిండట ఆ మహారాజు. ప్రజలందరికీ చెప్పిండు, ఎందుకు అయితులేదు, నేనైతే మీకు ఏ పాపం చేయలేదు, మిమ్మల్ని అందరినీ పుత్రుల కంటే ఎక్కువగా ప్రేమించి పాలిస్తూ ఉన్నాను కదా అంటే, అప్పుడు ప్రేమ గల ప్రజలందరూ రాజు యొక్క మాట విని ఆ రాజ్యంలో ఉన్న పురోహితులు బ్రాహ్మణులు ఎంతో బాధపడి ఆ పౌరులు మరి రాజు హితం కోరి ఏం చేసిండ్రట వీళ్ళు, అప్పుడు దట్టమైన అడవులల్లో ఋషులు ఆశ్రమాలు ఏర్పరచుకొని ఉండేవాళ్ళు. అందుకని ఏదైనా ఋషుల దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారాన్ని తెలుసుకోవాలి అని వీళ్ళందరూ కూడా అడవుల్లో ప్రవేశించి ఋషి ఆశ్రమాలు ఉన్నాయేమో అని వెతుకుతూ ఉన్నారట. వెతుకుతూ ఉంటే అప్పుడు రోమశ మహర్షి ఆశ్రమం కనిపించింది. ఈ లోమశ మహర్షి అని ఎందుకు అంటారంటే ఈయన బ్రహ్మతో సమానమట. అన్ని ధర్మాలు తెలిసినవాడు. బ్రహ్మ ఎంత ఇదో ఈయన కూడా. అయితే ఈయనకి బ్రహ్మతో సమానం ఎందుకవుతాడు అంటే ఈయనకి వెంట్రుకలు ఉంటాయట వంటి నిండా కూడా. ఒక్కొక్క కల్పానికి ఒక్కొక్క శరీరంలోనూ ఒక్క వెంట్రుక ఊడిపోతుందట. చూడండి, మామూలుగా ఉండే వెంట్రుకలే లెక్క పెట్టలేము, ఇక శరీరం మొత్తం ఉండే వెంట్రుకలను ఏం లెక్క పెడదాం? అన్ని కల్పాలు అయితే కానీ ఆయనకి మరణం ఉండదు. ఒక్క వెంట్రుకనే ఊడిపోతుంది. కల్పము అంటే 4 యుగాలు అయితే, ఒక్క యుగమే 4 లక్షలు ఇప్పుడు మన కలియుగమే. అట్లా 4 యుగాలు అయితే ఒక కల్పం అవుతుంది కదా. మరి అట్లాంటి గొప్పవాడు, అన్ని ధర్మాలు తెలిసినవాడు అనమాట. అయితే అటువంటి లోమశ మహర్షి త్రికాలాలు తెలిసినవాడు కాబట్టి వీళ్ళందరూ కూడా వెళ్ళి అతన్ని చూసి సాష్టాంగపడి నమస్కరించారట. అప్పుడు ఆ మహర్షి ఏమన్నాడు, ఈ జనులను చూసి, ఇంతమంది జనులను వాళ్ళు చూడరు, ఇంతమంది వచ్చారని సంతోషపడ్డాడట. సంతోషపడి వాళ్ళని ఆశీర్వదించాడు. అప్పుడు ఈ పురోహితులు బ్రాహ్మణులు తన దగ్గరకు వచ్చారు అని ఆయన కుశల ప్రశ్నలు అడిగాడట. మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు ఈ అడవిలోకి? మీ యొక్క రాకకు కారణమేంటి? మీ కొరకు హితమైన ఏ కార్యమైనా నేను తప్పకుండా చేస్తాను, తెలియజేయండి. అది గొప్ప వాళ్ళ యొక్క గొప్పతనం. వచ్చిన వాళ్ళు ఏదో పని మీదనే వచ్చారు కాబట్టి వాళ్ళకు ధైర్యం ఇచ్చుడు. ముందే చెప్తూ ఉన్నారు ఏమని, మీరు ఏ కార్యం కొరకు వచ్చినా మీకు హితమయ్యే కార్యము నేను తప్పకుండా చేస్తాను అని మాట ఇచ్చారు. అప్పుడు జనులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు అందరూ, బ్రాహ్మణోత్తమ, మా మహారాజైన మహాజిత రాజుకు సంతానం లేరు. ఆయన పుత్ర సంతానం లేకపోవుట చూచి మాకు బాధ కలుగుతూ ఉంది. తపస్సు చేయవలనని ఇక్కడికి వచ్చాము అని తెలియజేసిండ్రట. మరి మా రాజు యొక్క భాగ్యం వలన మీ దర్శనం కలిగింది. చూడండి ఎలా చెప్తూ ఉన్నారు, ఆ రాజు పని మీద వచ్చిండ్రు కాబట్టి మీ దర్శనం కలిగింది. అలా మనం ఒప్పుకోవాలి. ఎవరి వల్లన్నా మనకు ఏదన్నా లాభం కలిగితే వాళ్ళ వల్ల అయింది అని ఒప్పుకున్నప్పుడే మనకు దాని ప్రయోజనము అందుతుంది.
మహాపురుషుల దర్శనము మానవులకు అన్ని కార్యాలు సఫలం చేస్తుంది. ఊరికే రారు మహానుభావులు. ఎవరైనా గొప్ప వాళ్ళు మనకు దర్శనమిస్తే దానివల్ల తప్పకుండా మనకు ఒక శుభం జరుగుతుంది, అది గుర్తు. అట్లా మా కోరికలు సిద్ధింపజేయమండి. వాళ్ళు మా మహారాజుకు సంతాన యోగము కలిగే ఉపాయం ఏదైనా మాకు తెలపండి, మీరు దర్శనం ఇవ్వడమే మాకెంతో భాగ్యము అని వాళ్ళందరూ నమస్కరించి ప్రాధేయపడ్డారు, విన్నవించుకున్నారు. అప్పుడు వీళ్ళ మాటలు విని 2 నిమిషాలు ధ్యానంలోకి వెళ్ళిపోయిండ్రు. త్రికాలజ్ఞులు కదా, మరి ఎందుకు సంతానం కాలేదు అని తెలుసుకున్నారనమాట. ఆ రాజు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని మొత్తం తెలుసుకున్నారు, ఈయన చరిత్రను తెలుసుకొని అప్పుడు చెప్తున్నారు, ప్రజా బృందాలారా వినండి, పూర్వజన్మలో మీ రాజు మానవులను మోసం చేసే ధనహీనుడైన వైశ్యుడు. వాడు గ్రామ గ్రామంలో తిరిగి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు జ్యేష్ఠ శుక్లపక్ష దశమి, ఆ రోజు ఎండ తీవ్రంగా ఉంది. అప్పుడు ఆ గ్రామం సమీపంలో ఉన్న ఒక జలాశయం దగ్గరికి వెళ్ళాడు. ఆ దప్పిక చేత బాధపడుతూ ఉన్నాడు కాబట్టి ఆ దిగుడు బావి చూసి వైశ్యుడు నీరు తాగుదామని అక్కడికి వెళ్ళిండు. అయితే అక్కడ ఒక ఆవు తన పిల్లలతో వచ్చి నీరు తాగుతూ ఉంది ఈయన అక్కడికి వెళ్ళేసరికి. అది చూసి వైశ్యుడు కోపంతో నీరు తాగుతున్న ఆవును వెళ్ళగొట్టిండు, తాగకుండా, తను తాగడం కోసం. ఆ పాపకార్యం వల్ల ఈ జన్మలో రాజుకు సంతానం కలగడం లేదు. మరి నీళ్లు తాగకుండా ఆవును వెళ్ళగొట్టడం వల్లనే సంతానం కలగలేదంటే ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తున్నాం, ఆ విషయం తెలుసుకోవాలి. ఏ పూర్వజన్మ పుణ్యమో ఇంతకుముందు చేసిన జన్మలలో పుణ్యం చేసిండో దానివల్ల ఈ సంతానహీనుడిగా రాజుగా జన్మించిండు ఇప్పుడు అని ఆ మాటలకు వీళ్ళందరూ అయ్యో అలాగా మునివర్య, మరి ఏదైనా ప్రాయశ్చిత్తం ఉంటే తెలియజేయండి, పాపములను పోగొట్టుకునే మార్గం ఉపదేశించండి. మరి వెంటనే రాజు మంచోడు కాదని వీళ్ళు డిసైడ్ కాలేదు, వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకోలేదు. వెంటనే ఏమంటున్నారంటే ఆ రాజుకు ప్రాయశ్చిత్తం, ఇప్పుడు ఆయన రాజు కాబట్టి ఆయనకు సంతానం కలగాలి, ప్రాయశ్చిత్త మార్గాన్ని బోధించండి అని కోరుకున్నారు. అప్పుడు లోమశ మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ప్రజాజనులారా, శ్రావణ శుక్ల ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు.
దానివల్ల కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఆ వ్రతం చేయండి, ఆ ఫలితం వల్ల రాజుకు సంతానం కలుగుతుంది అని చెప్పిండు. అప్పుడు ఆ మాటలు విని వీళ్ళందరూ ఆ మహర్షికి కృతజ్ఞతలు తెలియజేసుకొని నమస్కరించుకొని ఆ నగరానికి పోయి విధిపూర్వకంగా పుత్రదా ఏకాదశి వ్రతము జాగారము చేసి విష్ణుమూర్తిని పూజించి తెల్లవారి ద్వాదశి పారణ చేసి ఆ ఫలితాన్ని రాజుకు దారపోసిండ్రట. అట్లా రాజుకు సంతానం కలగాలనే కోరికతోని వీళ్ళందరూ ఈ పుత్రద ఏకాదశి వ్రతాన్ని చేసిండ్రు. ఆ వ్రత ఫలితం వల్ల రాణి గర్భమును దాల్చి మంచి బలవంతుడైన పుత్రుడు జన్మించిండట. ఇట్లా ఈ ఏకాదశి వ్రత మహిమ వల్ల వారి వారి కోరికలు నెరవేరుతాయి. వారే కాకుండా వారి కోసము ఎవరైనా ఆ భక్తి శ్రద్ధలతోని ఏకాదశిని ఉండి వారికి ఈ పుణ్యాన్ని అప్పగించినప్పుడు, మనస్పూర్వకంగా కోరుకున్నప్పుడు వారి కోరికలు కూడా నెరవేరుతాయి అని కృష్ణ భగవానుడు ధర్మరాజుతోని ఈ పుత్రద ఏకాదశి వ్రత మహత్యాన్ని తెలియజేసిండు. ఈ మహత్యమును విన్నవారు చదివిన వారికి కూడా పాపముల నుండి విముక్తి కలుగుతుంది. ఇహపరలోకములో సుఖములు లభించడమే కాకుండా అంత్యమున స్వర్గ ప్రాప్తి కలుగుతుంది అని తెలియజేసిండు. ఇదండి పుత్రదా ఏకాదశి మహత్యము. కాబట్టి అందరూ వినండి, ఆ విష్ణుమూర్తికి నమస్కరించుకొని అక్షంతలు వేసుకోండి, ఆత్మ ప్రదక్షిణం చేయండి. దానివల్ల మీకు ఆ కృష్ణ భగవానుడు ఇచ్చిన ఫలితాన్ని అందరూ పొందుదురుగాక. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.